నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. రాజ్యాంగం చెడ్డవాడి చేతిలో పెడితే ఎలాగుంటుందో మనం అనుభవించాం. చట్టాలను చుట్టరికం చేసి ఇష్టారీతిలో వ్యవహరించిన వైకాపా పాపాల చిట్టాలను ఉతికి పారేశారు కేంద్ర మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు పూసపాటి అశోక్ గజపతిరాజు. భారత రాజ్యాంగ నిర్మాత జయంతి సందర్భంగా విజయనగరంలో అంబేద్కర్కు ఘన నివాళి అర్పించిన అశోక్ గజపతిరాజు రాజ్యాంగం చెడ్డవారి చేతుల్లోకి వెళ్లకూడదని అంబేద్కర్ ఆనాడే హెచ్చరించారన్నారు. వైకాపా పాలనలో రామతీర్థం ఉదంతాన్ని ఉటంకించిన కేంద్ర మాజీ మంత్రి ప్రజాస్వామ్యం పటిష్టంగా ఉంటేనే సమసమాజం సిద్ధిస్తుందన్నారు.
నేను అలాగండి, వాళ్ళందరూ కొద్దిగా కోఆపరేట్ చేస్తే మేము చేయగలం.
అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
పోతండి సైడ్కి వచ్చింది.
అయ్యా, అందరూ వచ్చి నివాళులు అర్పించవలసిందిగా కోరుచున్నాం. అర్పించవలసిందిగా కోరుచున్నాం. పెద్ద అలాగే కలిసి అప్పలనాయుడు గారి చేతుల మీదుగా
చేసిన పనిని జ్ఞాపకం చేస్తున్నాం. ఎవరైనా అమరవుతే వ్యక్తి ఎవరు చూసినా వారి పని వారిని ముందు తీసుకెళ్ళి ఒక హెచ్చరిక కూడా చేస్తారు అంబేద్కర్ గారు. రాజ్యాంగాన్ని మంచి వాళ్ళ చేతిలో పెడితే మంచి అవుతుంది, చెడ్డ వాళ్ళ చేతిలో పెడితే ఏం జరుగుతుందో మనం అందరూ అనుభవించున్నాం. ఇటీవలే మనకు కొంచెం గమ్మత్తుగా కూడా తయారైంది. కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ రాజ్యాంగంలోనే పెద్దలందరూ రచించారు, కలెక్టివ్ ఇర్రెస్పాన్సిబిలిటీ కాదు.
ఇప్పుడు చూస్తా ఉన్న మాజీ మంత్రులే ఫరాలు అవుతున్నారు. అసలు మైండ్ బాగ్లింగ్ ఇవన్నీ. రికార్డ్ బ్రేక్స్, రాజ్యాంగాన్ని ఉల్లంఘించడము, చట్టాల్ని చుట్టాలు మార్చడానికి ప్రయత్నించడము, ఇవన్నీ మనం చూస్తూనే వచ్చాం. ఎంతవరకు వెళ్ళిపోయిందంటే పేదవాళ్ళు, వెనకబడిన జాతులు, ఒకసారి మన రామ్ తీర్థంది చూస్తే ఆ పంపు ఆయన అద్దెకి తీసుకున్నవాడు ఇచ్చేవాడు. ఆ దేవస్థానం వాడు పిలిచి నువ్వు అద్దెకి తీవయ్యా ఇదంతా అంటే ఆడు పాపం చేస్తా ఉంటే ధ్వంసమైన బుర్ర అక్కడ దొరికితే ఆడిని 2 రోజులు పోలీసు వాళ్ళు చితక్ బాధ. ఎందుకు చితక్ బాధారు? ఆ రోజున్న మంత్రులు వారు చంద్రబాబు నాయుడు పేరు చెప్పు, అశోక్ గజపతిరాజు పేరు చెప్పు, బాబు నాయన నా వల్ల కాదు ఇది, మీరు అద్దెకి తీసుకున్నావు, మీ అద్దె కూడా నాకు ఇచ్చారు అని చితక్ బాధితే 2 రోజుల తర్వాత ఇంకా మూడో రోజు కూడా చితక్ బాధాలని పట్టుకుంటే అటు సచ్చే చచ్చిపోతాడు. దేనికి పనికిరాని పాపం పేదవాడు, బీసీ కులాలకి చెందినవాడు కనికరించకంట ఇప్పుడు ప్రస్తుతం ఆనాడు మంత్రి, ఇప్పుడు ప్రజా కౌన్సిల్లో ప్రతిపక్ష నాయకుడు, ఆయన ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. ముఖ్యమంత్రి గారు కనీసం ఆడి దేనికి పనికిరాని పాపం గురి అయిన వాడికి 5 లక్షల రూపాయలు నిధులు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అందించితే దొంగ వాళ్ళని ప్రోత్సహించుతున్నారని ప్రెస్ దగ్గర స్టేట్మెంట్ ఇవ్వగలిగిన సిగ్గున్న మనిషి మనకి ఈరోజు కూడా మన ప్రజాప్రతినిధిగా ఉన్నారని విషయం మనం మర్చిపోరాదు. రాజ్యాంగంపై, చట్టాలను అమలుపై మనమందరూ ప్రమాణం చేసిన వ్యక్తులు అని మర్చిపోరాదు. మీ కౌన్సిలర్ నుంచి, సర్పంచ్ నుంచి, రాష్ట్రపతి వరకు అందరు ప్రమాణాలు చేసిన వ్యక్తులు.
అయితే కొందరు ప్రమాణాలు చేసి అది వారు జీవితంలో పాటించడానికి ప్రయత్నించారు. అలాంటి వ్యక్తుల్ని మనం ఆదర్శంగా చూసుకుంటే మనకి ఇబ్బంది అవుతుంది. మన దేశాన్ని, ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడలేము, న్యాయాలు చేయలేము, సామాజిక న్యాయం అసలు చేయలేము. కనుక ఆ విధంగా అందరు రావాలి, నిర్భయంగా విషయాల్ని వారికి అర్థమయ్యేటట్లా చెప్పాలి. ఎవరికి ఊడిగం చెయ్యక్కర్లేదని విషయము నేను మీ ద్వారా అందరికీ మనవి చేస్తూ ధైర్యంగా ముందు వెళ్దాం, మన స్వతంత్రాన్ని కాపాడదామని మీకు అందరికీ నేను మనవి చేస్తూ నాకు ప్రత్యేకంగా గౌరవం ప్రతి సంవత్సరం ఇచ్చినందుకు మీకు అందరికీ మా ధన్యవాదాలు.